సో, ఇప్పుడు సడెన్‌గా పూరి గారు పిలిచి అవంతిక ఒక మంచి క్యారెక్టర్ ఉంది నా మూవీలో చేస్తావా అని చెప్పేసి పూరి గారు అడిగి, at the same time Rajamouli గారు కూడా అంతే అడిగారనుకోండి.
హ్మ్. ఆ! <laughs>
రెండు ఆఫర్స్ ఒకేసారి వస్తే ఎవరు మూవీ చేస్తారు?
అబ్బబ్బ! మామూలు క్వెషన్ కాదు.
<laughs> ఆ!
ఆ! గట్టిగా ఏసారు క్వెషను.
హ్మ్. పూరి సార్ మూవీలోనేమో మంచి item సాంగ్.
హ్మ్.
రాజమౌళి గారి మూవీలోనేమో ఒక మంచి సాంగ్.
హ్మ్.
అంటే గ్రూప్ సాంగ్ టైప్‌లో ఆయన మంచి థీమ్‌తో సాంగ్స్ చేస్తారు కదా!
హ్మ్.
ఆ టైపు. రెండు సాంగ్స్ ఒకేసారి వచ్చాయి. అన్ రెండు సాంగ్స్ ఒకటే రోజు స్కెడ్యూల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ డైరెక్టర్ దగ్గరికెళ్ళి వర్క్ చేస్తారు?
నా నేనిప్పుడు ఇంకా అంత రేంజ్‌కెళ్ళలేదు.
ఆహ్, నేను ఇది ఈ ఆహ్, మీరు వెళ్ళలేదు.
ఆ!
వెళ్తారు. వెళ్ళినప్పుడు సంగతి నేను అడుగుతున్నాను.
వెళ్తానా? వెళ్ళినప్పుడు అడుగుతాను. ఛీ!
ఆహ్, ఇప్పుడు చెప్తేనే అప్పటికి మీకొక అంటే లైక్ ఈవినింగ్ టైమ్ గదా!
వెళ్ళినప్పుడు చెప్తాను. హ్మ్.
సో, మీరు ఏ ఆన్సర్ చెప్తే అవి నిజమయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓయ్!
ఇక్కడిక్కడే ఇక్కడ తదాస్తు దేవతలు తిరుగుతా ఉంటారు.
తదాస్తు దేవతనన్నా. <chuckles> నేను నేను ఆ రేంజ్‌కెళ్ళినప్పుడు మీరన్నట్టు వెళ్తే హ్యాపీ.
నిద్రపోయి లేచే టైమ్ అయింది వాళ్ళది. <chuckles> అంతేగాని ఆన్సర్ మాత్రం చెప్పరా?
తెలీదు. చెప్పలేను. గుర్తులేదు. ఏమి చెప్పను.
మర్చిపోయా?
హ్మ్.
<laughs> ఓకే. అండ్ దీంతో హ్మ్. దీంతో పాటు యాక్చువల్‌గా what is your అంటే ఎవరితో వర్క్ చేయాలని ఉంది అవంతిక మీకు?
వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు.
హుహు. లేదు. జనరల్‌గా ఎవరికైనా ఒక డ్రీమ్ క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్స్ కాకుండా what is your dream character?
నా డ్రీమ్ క్యారెక్టర్ హీరోయిన్‌గానే చేయాలి.
హ్మ్.
ఒక ఏ క్యారెక్టర్ చేసినా దానికొక ఇంపార్టెన్స్ ఉండాలి.
హ్మ్.
దానికొక వాల్యూ ఉండాలి.
హ్మ్.
నేను ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి. నాకొక గుర్తింపు కావాలి.
ఓకే. అంటే ఏదైనా ఒక మూవీ చూసి ఈ మూవీలో ఈ హీరోయిన్ ఏదైతే రోల్ చేసిందో ఆ రోల్ నేను చేయాలి అని చెప్పేసి అనుకోరా?
హ్మ్.
ఇప్పుడు సపోజ్ నేననుకోండి ఆహ్, జనరల్‌గా చాలామంది ఆర్టిస్ట్‌లొచ్చినప్పుడు ఒకళ్ళు పోలీస్ ఆఫీసర్ అంటారు. ఒకళ్ళు డాన్సర్ అంటారు. ఇలాంటి రోల్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలా మీరైతే ఏం చెప్తారు?
ఓహ్! ఆ క్యారెక్టర్సా?
హ్మ్.
క్యారెక్టర్స్ ఫ్యామిలీ మెంబర్‌లో సిస్టర్ క్యారెక్టర్ గాని అండ్ ఫ్రెండ్ క్యారెక్టర్ అంటే పెద్ద బ్యానర్స్.
పెద్ద బ్యానర్స్‌లో.
ఆ!
Okay.
Friend character, sister character.
హ్మ్.
ఇంకా మిడిల్ రేంజ్ అంటే heroine.
<chuckles> ఓ okay.
Second lead, third lead, but lead ఉండాలి.
హ్మ్.
<chuckles>
లీడుండాలి. ఏదైనా గాని లీడింగ్‌లో ఎప్పుడు ఉండాలి అంటారు.
ఉండాలి.
అది ఇన్‌స్టా అవ్వనివ్వండి, మూవీస్ అవ్వనివ్వండి ఏదైనా.
ఏదైనా కానీ నేనే లీడ్ ఉండాలి. నాకు నేను లీడ్ ఇన్‌స్టాలో గూడా.
ఆ! ఇన్‌స్టాల్
ఏం ఈవెన్ నేను ఈవెంట్స్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ నేను డాన్సర్‌గా ఎళ్ళా.
హ్మ్. హ్మ్.
పేమెంట్ థౌసండ్ రూపీస్‌కి.
హ్మ్.
అప్పుడు టూ షో టూ షోస్ చేశా.
హ్మ్.
చేసిన తర్వాత నాకనిపించింది. నేనెందుకు ఆర్గనైజింగ్ చేయకూడదు?
హ్మ్.
అనుకున్ అనుకున్నాను. బట్ ఫిఫ్త్ షోకి నేను ఆర్గనైజర్.
మీరే ఆర్గనైజరా?
Yeah!
Okay. Event organiser.
హ్మ్.
సూపరసలు. ఇది ఏదో ఈవెంట్‌కి ఒక డాన్సర్‌గా వెళ్ళి ఫిఫ్త్ షోకి ఈవెంట్ ఆర్గనైజర్ అయ్యారు.
యాహ్!
చాలా కసెక్కువ అనుకుంటా మీకు.
బాగా.
అంటే అదే అనుకుంటే మొండి పిల్ల అంటారు కదా!
అనుకుంటే అయిపోవాలి. హ్మ్.
మిమ్మల్ని అలా అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
<chuckles> ఓకే.
<chuckles>
అండ్ <smacks lips> ఆహ్, ఏ హీరోతో నేను కంపల్సరీ ఈ హీరోతో వర్క్ చేయాలి అని చెప్పి ఏదైనా ఒక హీరోతో అనుకుంటారా?
హీరో అట్లా అనుకోలేదు.
హ్మ్. ఇండస్ట్రీలో ఉన్నప్పుడు చాలా రకాల గోల్స్, డ్రీమ్స్ ఉంటాయి కదా! బేసిక్‌గా. గోల్స్ అయితే చాలానే ఉన్నాయి.
గోల్స్, డ్రీమ్
డ్రీమ్స్ ఏమి లేవా?
డ్రీమ్స్.
కలలు కనడమే కాదు వాటిని నిజం చేసుకోవాలి అని అంటారు. నాకు గూడా తెలుసు.
హ్మ్.
కాకపోతే ఏదో ఒక డ్రీమ్.
నేను అనుకోను. కానీ ఆటోమేటిక్‌గా వస్తాయి.
అవునా?
హ్మ్.
<chuckles>
నేను అనుకున్న దానికి అంతే ఎక్కువే వస్తుంది.
ఓకే.
అనుకోకుండానే వస్తుంది కాబట్టి అనుకోను.
హ్మ్. సో, నే అంటే లైక్ తెలుగు ఇండస్ట్రీలో ఆహ్, చాలా మంది హీరోస్ ఉన్నారు. తమిళ్ ఇండస్ట్రీలో చాలా మంది హీరోస్ ఉన్నారు.
హ్మ్.
మలయాళంలో చాలా మంది హీరోస్ ఉన్నారు. సో, ఈ త్రీ ఇండస్ట్రీస్‌లో మీకు ఫేవరెట్ వీళ్ళతో నేను ఎప్పటికైనా ఒక లీడ్ క్యారెక్టర్ చేయాలి అని చెప్పి అనుకున్న హీరోస్ అసలెవరు లేరా మీకు?
హ్మ్. సరే మీకోసం చెప్తా.
హ్మ్. నా కోసం చెప్పడం ఏంటి?
హ్మ్.
మీరు అనుకోని చెప్పండి.
<laughs> నేను అనుకోలేదు.
అనుకోలేదా? అనుకోనప్-
నెక్స్ట్ టైమ్ అనుకున్నప్పుడు చెప్తాను మీకు.
అసలు ఏదడిగినా గాని మీరు చాలా ఈజీగా మాట దాటేసేసి వెళ్ళిపోతున్నారు.
<chuckles> అంటే నేను అనుకోలేదు.
ఆన్సర్స్ ఏంటంటే హ్మ్.
అనుకోకుండా ఎలా చెప్పాలి? <smacks lips> ఆ! పాయింటే కదా!
సో, ఇలా ఇప్పుడు 'మెకానిక్' సాంగ్ ఏదైతే చేసారో ఈ రేంజ్‌లో సాంగ్స్ చేసుకుంటూ డబ్బులు గట్టిగా వచ్చినా పర్లేదు అలా వెళ్ళిపోతారా?
హ్మ్. ఆ!
అవునా?
హ్మ్.
ఓకే. సూపర్ అవంతిక. బేసిక్‌గా ఏంటంటే నో, నో, నో ఇదేదో వచ్చేసింది చేసేసాము.
హ్మ్.
బట్ నెక్స్ట్ టైమ్ ఇలా కాదు. వేరే వేరే చాలా చేయాలి. మాకు ఈ గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది అమ్మాయిలు చెప్తూ ఉంటారు. బట్ మీరు గోల్ ఏదైనా పర్లేదు.
హ్మ్.
ఆహ్, నా main priority is the money అని చెప్పేసి మాత్రం మీరు ఓపెన్‌గా చెప్- ఆ!
మనీ కాదు. ఫస్టు నా గోల్ I mean యాక్టింగ్‌కి ఇంపార్టెన్స్ ఇస్తాను.
హ్మ్.
తర్వాత మనీ.
ఓకే. యాక్టింగ్‌కి ఇంపార్టెన్స్ ఇస్తారు. After that money.
హ్మ్.
Okay. యాక్ట్రెస్‌గా ప్రూవ్ చేసుకోవడం మీకు important.
Yeah!
But almost thirty movies చేసినా గాని రిలీజ్‌కి ఇంకా కొన్నున్నాయి.
Thirty six.
Thirty six movies.
హ్మ్.
Okay. ఆహ్, బట్ హ్మ్. ఇన్‌స్టా‌లో మాత్రం ఫుల్ వైరల్ ఉన్నారు. బ్రాండ్ కొలాబరేషన్స్‌కి గట్టిగా తీసుకుంటారా అమౌంట్?
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇప్పుడిప్పుడు వస్తున్నాయా?
వస్తున్నా.
ఫాలోవర్స్ ఏమో ఆ రేంజ్‌లో ఉన్నారు. ఇప్పుడిప్పుడు రావడం ఏంటండి?
అంటే దాని మీద నేను ఫోకస్ పెట్టి మనం చేస్తూ ఉంటే వస్తాయి. నేనెప్పుడూ ఒక మంత్లీ టూ టూ వీడియోస్ అప్‌లోడ్ చేయడం.
హ్మ్.
అంటే అంత ఫోకస్ పెట్టలేదన్నమాట.
ఆ! హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా నేను ఫోకస్ పెట్టా దాని మీద.
<chuckles> Okay.
ఆ!
And what is your aim Avanthika? అంటే ఫ్యూచర్‌లో ఎలా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు?
ఫ్యూచర్‌లో నాది ఒకటే ఇండస్ట్రీ.
Only industry. అంటే ఇండస్ట్రీ తర్వాత ఆహ్, ఒక డెస్టినేషన్ ఉంటుంది కదా! ఏదో ఒకటి రీచ్ అవ్-
ఇండస్ట్రీ తర్వాత అంటే ఒక బిజినెస్ పెట్టుకోవాలి అని.
ఒక బిజినెస్ పెట్టుకోవాలి అని.
హ్మ్.
ఏ kind of business?
A kind of అనేం లేదు.
హ్మ్.
బిజినెస్ పెట్టుకొని సెటిల్ అవ్వాలి అనుంది.
అస్- ఓహ్!
కానీ బట్ ఇవి చేసి దీని ఇండస్ట్రీని మాత్రం వదలను. ఇది చేసుకుంటూ ఏదైనా బిజినెస్ చేద్దాం చేసుకుని.
ఇంకెందుకు ఆ పని, ఈ పని చక్కగా ప్రొడక్షన్ తీసే ప్రొ- ప్రొడ్యూసర్‌గా ఉండిపోండి హ్యాపీ.
<laughs> అలా కూడా అడిగారు తెలుసా?
<laughs> అవునా?
ఆ! మీరే చేయొచ్చు కదా మేడం.
ఓకే.
మేం అరే నాతో లేవు నేను చేయలేను అసలు నా ఏమనుకుంటున్నావు అంటే, లేదు మీ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఎందుకులే మీరు చేయొచ్చు కదా! అని ఎంతోమంది అడిగారు.
ఉన్నాయా అవంతిక? ఎప్పుడైనా మనీ లేనప్పుడు ఫోను చేస్తాను.
<laughs> హ్మ్.
<laughs>
చేయండి. కో ప్రొడ్యూసర్‌గా మీరు చేయండి.
<chuckles> వద్దులెండి. మాకంత పెద్ద పెద్ద బరువు బాధ్యతలు మేము మోయలేములే గాని మేము యాంకరింగ్ చేసుకుంటాము.
<laughs> హ్మ్.
బట్ రియల్లీ ఆహ్, వ- Really Avanthika, it's very amazing. Like అంటే ఒక అమ్మాయి ఆంధ్ర నుంచి వచ్చేసేసి ఆహ్, ఇక్కడికి వచ్చి ఇన్స్టాలో బాగా వైరల్ అయ్యి అండ్ ఇండస్ట్రీలో మంచి మంచి సినిమాలు తీసి, అంటే ఇప్పుడు హీరోయిన్స్ ఎప్పుడో ఒక సినిమా తీస్తున్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే చిన్నదో పెద్దదో మొత్తానికి థర్టీ సిక్స్ ఫిల్మ్స్ చేశారంటే Not a normal thing.
Hmm.
But anyways, I'm really congratulations about your Mechanic song.
Thank you.
చాలా రీచ్ అవుతుంది. అంటే రీసెంట్గానే రిలీజ్ అయింది కాబట్టి ఇంకా రీచ్ అనేది అలా పెరుగుతూ ఉంది. అబ్బాయిలు డెఫినెట్గా అవంతిక అంటే ఎవరి అవంతిక, ఎవరి అవంతిక అని చెప్పేసి చూస్తున్నారు.
హ్మ్.
ఆ, ఇంకా ఇంకా ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి, ఇంకా రీచ్ ఎక్కువగా రావాలి, మీరు అనుకున్న డ్రీమ్స్ అంతా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాము.
Thank you, thank you so much.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.